హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. మేమైతే బాగున్నాం, మీరైతే అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. మన ఆసిఫ్ గారి ఫీల్డ్ ఆల్రెడీ మనం మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ మనకు మదనపల్లి నుండి ఒక అంటే చదువుకున్న యువ రైతు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు. ఈ మోడల్ పైన ఏ విధంగా చేశారనే దానిపైన మనకు మోడల్ దగ్గర కూడా రావడం జరిగింది. మన ఛానల్ అనేది ఫాలోఅప్ చేస్తున్నారంట. మన మోడల్ ఏ విధంగా సోయింగ్ జరిగింది, ఏంటి విషయాలన్నీ కనుక్కోవటానికి ఇక్కడికి రావడం జరిగింది. పేరైతే అన్నీ కూడా మన సార్ గారితోనే మాట్లాడి పరిచయం తీసుకుందామండి.
నా పేరు అబూబకరు, నేను మదనపల్లిలో ఉంటాను. నేను న్యాచురల్ ఫార్మింగ్ మీద స్టడీ చేస్తున్నాను. రీసెంట్గా చాలా ఫార్మ్స్ విజిట్ చేశాను, కానీ దగ్గరలో ఎక్కడ న్యాచురల్ ఫార్మింగ్ సరిగా కనపడలేదు. మరి మేడం ఏపీసీఎన్ఎఫ్ మెంబర్గా ఇది ఫార్మింగ్ చేస్తున్నారు, అందుకోసం ఫీల్డ్ విజిట్ కోసం వచ్చాను. ఈయన ఆసిఫ్ అని ఈ అన్న చేస్తున్నారు న్యాచురల్ ఫార్మింగ్. బాగా మంచి అండర్స్టాండింగ్లో ఉన్నారు. సేమ్ నేను నేర్చుకున్న ఆన్లైన్లో నేర్చుకున్న అన్ని సేమ్ ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయడం బాగా చూశాను. ఇంకా దీని మీద నేను కూడా రాబోయే కాలంలో నేను కూడా ఇంప్లిమెంట్ చేయడానికి రెడీగా ఉన్నాను.
Thank you. మీరు మా ఛానల్ ఫాలో అయ్యి మా మోడల్ని ఇంతగా ఎంకరేజ్ చేసి ఇంకా నేర్చుకొని మీరు కూడా చేస్తామంటున్నారు కాబట్టి మన ఫ్రెండ్స్ అందరూ కూడా ఇదే విధంగా మన యువతలు అందరూ కూడా ఈ మోడల్ గురించి, మన ప్రకృతి వ్యవసాయం గురించి అంతా స్ప్రెడ్ చేసి అందరికి కూడా మన ఉద్యమం అనేది సక్సెస్ఫుల్గా చేయాలని అందరినీ కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.